జరగాలి సైడ్.
రైతాంగం అంతా కూడా రోడ్ల మీద కళ్ళాలలో వరి ధాన్యం పోసి కుప్పల మీద నెల రోజులుగా నలభై రోజులుగా పడుకొని తనువు చాలిస్తున్నటువంటి పరిస్థితి యావత్ తెలంగాణ జాతిని కంటనీరు పెట్టిస్తూ ఉంది. రైతు ఏడ్చిన వ్యవసాయం బాగుపడదు, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడని చెప్పిన ముఖ్యమంత్రి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రైతాంగం అంతా కూడా కంటి మీద కునుకు లేకుండా కళ్ళ ముందే పండిన పంట వర్షం పాలై మట్టి పాలై చివరికి నారుమొలుస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఇవాళ రాజకీయాలు చేసే ప్రయత్నం చేసే ముఖ్యమంత్రి రైతుల జీవితాలతో రాజకీయాలు చేయడం మానుకొని తక్షణమే కేంద్ర ప్రభుత్వం నలభై లక్షల మెట్రిక్ టన్నుల బియ్యానికి ఆర్డర్ ఇచ్చింది కాబట్టి ఒక గింజ కూడా లేకుండా వర్షాకాలంలో పండిన ప్రతి గింజను కూడా కొనాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నీ ప్రభుత్వానికి నీ ప్రభుత్వానికి బ్యాంకులు డబ్బులు ఇవ్వకపోవడం వల్ల, నీ ఖజానా ఖాళీ అవడం వల్ల డబ్బులు లేక వరి ధాన్యం కొంటలేవా, లేకపోతే రైతాంగాన్ని కేంద్రం మీద ఉసుకొల్పడానికి ధాన్యం కొంటలేవా, సమాధానం చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఇవాళ ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రిగా రైతాంగం యొక్క సమస్యలు పరిష్కరించే బదులుగా రైతాంగం కోసం ఇవాళ కేంద్రం మీద ధర్నాలు పెట్టుకొని రైతుల ఉసురు పోసుకునే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. ఇప్పటికైనా వెంటనే రైతాంగం యొక్క ధాన్యాన్ని మొత్తం కొనుగోలు చేయాలని, రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. హుజురాబాద్ ఎన్నికల తర్వాత
జై జై ఈటల.
హుజురాబాద్ హుజురాబాద్ ఎన్నికల తర్వాత దిక్కు తోచని పద్ధతుల్లో అసహనంతో డెస్పరేషన్లో రెండు రెండు గంటల ప్రెస్ మీట్లు పెట్టి ఏం మాట్లాడుతుందో తెలియని పరిస్థితి వచ్చింది. ఇవన్నీ పక్కకు పెట్టి ఇప్పటికైనా నీవు, నీ మంత్రులు, నీ అధికార యంత్రాంగం అంతా కూడా హమాలీల విషయంలో, రైస్ మిల్ల విషయంలో, ఇవాళ ట్రాన్స్పోర్ట్ విషయంలో, ప్యాడీని తక్షణమే తరలించే విషయంలో దృష్టి సారించి ఈ విపత్కర పరిస్థితి నుంచి రైతాంగాన్ని ఆదుకోవాలని, లేకపోతే లేకపోతే రైతాంగం యొక్క కోపాగ్నిలో మాడి మసి అయిపోతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
జై.